మనము పిండిలా కలిపెట్టుకున్నాం కదండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనము మురుకులు గొట్టం అనమాట తీసుకుందాము. చూడండి, నా దగ్గర ఇన్ని షేప్స్ ఉన్నాయన్నమాట. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు. నేను ఇది తీసుకున్నాను, నా దగ్గర ఇది ఉందన్నమాట. ఇందాక నేను మొన్న చిన్న మిక్చర్ చేశానండి, అందుకనేసి దాన్ని అలాగే ఉంచాను అనమాట. నేను వచ్చేసి ఇప్పుడు వచ్చేసి నేను కొద్దిగా చక్లీలు చేస్తున్నాను, అలాగే దాంతోపాటు కొద్దిగా మురుకులు కూడా చేస్తున్నానండి. ఈ రెండు బిళ్ళల్ని వాడి చేస్తున్నాను అనమాట. రెండు రకాలు చేసుకుంటున్నాను, ఈ రెండు వాడుతున్నాను అనమాట. ముందుగా నేను స్టార్తో స్టార్ట్ చేస్తున్నానండి. ఇది ఇలా వేసుకొనేసి దీన్ని వచ్చేసి ఇలా టైట్ చేసుకోవాలి. పెనం పైన ఆయిల్ పెట్టుకొనేసానండి వేడి చేయడానికి. ఈ బండ బాగా వాష్ చేసుకుని ఇలా రోల్ లాగా చేసుకొని ఇందులోకి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొనేసి దీన్ని ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇలా క్లోజ్ చేసుకొని ఇలా టైట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఆటోమేటిక్గా పిండి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కరెక్ట్గా పిండి మనం కలుపుకున్నాం అనమాట. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా ఇలా బియ్య పిండి చల్లుకుంటున్నాను, ఇది అతుక్కోకుండా ఉండడం అనమాట. ఇప్పుడు దీనిపైన నేను వచ్చేసి ఇలా రౌండ్గా చక్లీలు చేసుకుంటున్నాను అనమాట. చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో. ఇలా ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే సపరేట్గా ప్లేట్స్ తీసుకొని ఆ ప్లేట్స్ పైన ఒక్కో ప్లేట్ పైన ఒక్కోటి వేసుకోవచ్చు. నేనైతే ఈ బండ మొత్తం బాగా క్లీన్ చేసుకొని ఇలా చేసుకుంటున్నాను. కరెక్ట్గా వస్తున్నాయి నాకైతే. ఇలాగే మొత్తం అన్నీ చేసేసుకోవాలి. ఇలా ఈ ఎడ్జ్ ఈ ఎడ్జ్ అతికించుకోవాలన్నమాట. చూడండి, ఇలా మొత్తం అన్నీ చేసేసుకోవాలన్నమాట. ఇలా చేసేసుకున్నాక ఆయిల్ వేడెక్కాక ఇవి ఇందులో ఒక్కొక్కటిగా తీసుకొని మనం వేయాలన్నమాట. చేతిలో తీసుకున్నప్పుడు విరిగిపోతాయి అన్నమాట. అందుకనేసి ఇలా ఇలా తీసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేసేస్తున్నాను. ఇలా నిదానంగా జారవిడుచుకోవాలి. మనము ఆయిల్లో మనకి ఎన్ని పడితే అన్ని మాత్రమే వేసుకోవాలి, లేకపోతే గిన్నె మళ్ళీ వేయించుకోలేమన్నమాట.
ఫస్ట్ వేసినప్పుడు బాగా హై ఫ్లేమ్లో బాగా ఆయిల్ కాగిండాలన్నమాట. తర్వాత మనం సిమ్లో పెట్టుకోవాలి. లేకపోయిందనుకోండి ఇవి వచ్చేసి బిర్యానీ మాడిపోతాయి అన్నమాట. చూడండి, ఇలాగా కాకుండా ఇదే కలర్ రావాలంటే మినిమం ఒక 5 మినిట్స్ పట్టాలండి. ఇవి ఉడకాలంటే ఈ బుడగలు మొత్తం తగ్గిపోవాలి, అప్పుడే బాగా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇంట్లో ఏం స్నాక్స్ లేవనేసి నేను అందుకనేసి ఈరోజు ఇలా చేస్తున్నాను. మొత్తం బాగా మగ్గాలన్నమాట ఇవి. ఈలోపు మనం మిగిలిన చెక్కల్ని కూడా నెక్స్ట్ వేయడానికి రెడీ చేసుకుందాము. చూడండి, అవి వేగేలోపు నేను మిగతా ఇలా చేసేసుకున్నాను అనమాట. ఇవి పర్ఫెక్ట్గా అయిపోయాయండి, మనం తీసేసుకుందాం. ఇప్పుడు ఇవి వచ్చేసి రెడీ అయిపోయాయి. ఇలా తూట్లుండే గిన్నెలోకి వేసుకుందాము. అలా వేసుకోవడం వలన ఈ చక్లీల్లో కానీ ఆయిల్ అలా ఏమన్నా ఉంటే గిన్నె అదంతా కిందకి వచ్చేసి ఫిల్టర్ అయిపోతుంది అనమాట. అందుకనేసి అందులోకి వేసుకుందాము. ఇలాగే మిగిలినవి కూడా ఇందులోకి వేసుకొని చేసేసుకుందాము. చూడండి, పిండి కరెక్ట్గా కలిపాను అనమాట. అందుకనేసి చూడండి ఇలా చేతిలోకి ఇలా అంటూనే వస్తున్నాయి అనమాట, విరిగిపోవట్లేదు, కరెక్ట్గా వస్తున్నాయి. చూడండి, ఇవి కూడా రెడీ అయిపోయి ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. చూడండి, ఇవి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను బిల్ల చేంజ్ చేస్తున్నాను. చూడండి, నేను ఇప్పుడు వచ్చేసి ఇది ఈ గొట్టం వేసుకుంటున్నాను అనమాట. ఇది వేసుకొని దీంతో చేస్తాను ఇప్పుడు మిగతావి. మనం ఇప్పుడు ఇది వచ్చేసి డైరెక్ట్గా ఆయిల్లోకే వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి షేప్ అలా ఏం అవసరం లేదు కాబట్టి ఇలా ఆయిల్లోకే డైరెక్ట్గా ప్రెస్ చేసుకోవాలి. హుషారుగా చేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ బాగా పొంగుతుందన్నమాట మనము చేస్తున్నప్పుడు. ఇలా వేసేసుకోవాలి మొత్తము. ఈ బుడగలు తగ్గిపోయేంత వరకు మనం వేయించుకోవాలన్నమాట. ఈ బుడగలు మొత్తం తగ్గిపోతే మురుకులు వేగినట్టు అనమాట. మనము ఇలా టర్న్ చేసుకోవాలన్నమాట. ఇలా టర్న్ చేసుకొని వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే కొద్ది టైం ఎక్కువ పడుతుందండి. ఇవి ఒకదానిపైన ఒకటి ఉంటాయి కదండి, అందుకనేసి టైం ఎక్కువ పడుతుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆమా
కొద్దిసేపే కదమ్మా టైం ఇచ్చింది. నేను 2 hours 3 hours అంటే కదమ్మా టైం అది ఇచ్చేది టీవీ చూసేకి.
ఏమంటే
నువ్వు అంతసేపు ఇలేదు కదా, ఇప్పుడు చూడనా?
చూడు, అవన్నీ ఎత్తుకొచ్చి నీట్గా లోపల పెట్టేసి చూడి.
ఓకే.
సారీ అండి, వీడియో అట్లే ఆన్లో పెట్టేసి మర్చిపోయాను అనమాట. మా పాపతో ఇలా ఏదో పెయింటింగ్స్ చేసుకుంటానని అడిగిందనమాట. ఇలా మధ్యలో డిస్టర్బెన్స్ చేసింది, పర్లేదు అడ్జస్ట్ చేసుకుందాం. నేను మా వీడియో ఆఫ్ చేశాను అనుకున్నాను, అలాగే ఉండిపోయింది. ఇప్పుడు డీప్ ఫ్రై అయిపోయాయండి. మనం ఇప్పుడు సైడ్ తీసుకుందాము. కరెక్ట్గా వేగిపోయాయి అనమాట. ఇప్పుడు బొక్కల గిన్నెలోకి వేసుకొని వేస్తాము. ఇలాగే మిగిలినవన్నీ మొత్తం అలాగే చేసేసుకోవాలి. ఇలా మిగిలిన పిండిని కూడా మొత్తం అంతా వేసేసుకున్నాను. నాకు 2 సార్లు సరిపోయింది అంతే. చూడండి, స్నాక్స్ కోసం అనేసి నేను ఈ రెండు చేసేసుకున్నాను సింపుల్గా. వీడియో లెంత్గా వచ్చింది, కొద్దిగా మాటలు ఎక్కువ అయిపోతే లెంత్ అయిపోతుందండి. ఓకే, కుకింగ్ మాత్రమే చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా రెండు కలిపి చేసేసుకోవాలంటే లెంత్గా అయింది. ఓకే అండి, మీరు కూడా ట్రై చేసి ఒకసారి ఎలా ఉన్నాయో చెప్పండి.